Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇటీవల దేశంలో భార్యల చేతిలో భర్తలు దారుణంగా చనిపోతున్నారు. ప్రియుడు మోజులో పడి కట్టుకున్న భర్తలను నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు. ఉత్తరప్రదేశ్ ఆగ్రాలో భార్య చేతిలో భర్త హత్యకు గురయ్యాడు. ఈ మర్డర్ జరిగి ఐదేళ్లైంది. ఈ కేసులో ఐదున్నరేళ్ల జైలు శిక్ష అనుభవించిన ఆమె ఈ మధ్య బెయిల్పై విడుదలైంది. ఆమెపై కేసు పెట్టిన భర్త తండ్రిని కాంప్రమైజ్ కి పిలిపించి ఆయన్ని కూడా హత్య చేసింది. ప్రియుడు కోసం ఓ మహిళ చేసిన దారుణాలు చూస్తే అందరూ షాక్ తింటారు. ఉత్తరప్రదేశ్ అక్బర్ గ్రామంలో నివసించే హరిఓం తోమర్ ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. సికింద్రాలోని రాధానగర్లో అద్దెకు నివసించేవాడు. ఇరవై ఏళ్ల క్రితం బాబ్లీని వివాహం చేసుకున్నాడు. ఈ జంటకు నలుగురు పిల్లలున్నారు. కూతురు, కొడుకు హరిఓం తండ్రి రాజ్వీర్తో నివసిస్తున్నారు. మరో కూతురు, కొడుకు హరిఓంతో నివసిస్తున్నారు. హరిఓం భార్య బాబ్లీకి స్థానికంగా ఉండే కమల్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. ఈ విషయం హరిఓంకి తెలియడంతో భార్యను మందలించాడు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ మూడున హరిఓం ఇంటి నుండి కనిపించకుండా పోయాడు. అదే సమయంలో పిల్లలు, కోడలు కనిపించకుండా పోవడంతో హరిఓం తండ్రి రాజ్వీర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. హరిఓం భార్య బాబ్లీపై అనుమానం రావడంతో ఆమెను వెతికి పట్టుకున్నారు. పోలీసులు తమదైన స్టైల్లో విచారించగా తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసినట్లుగా ఒప్పుకుంది బాబ్లీ. మొదట హరిఓంని బంధించి ఊపిరాడకుండా చేశామని, తర్వాత కమల్ గొంతు కోసి చంపాడని బాబ్లీ పోలీసులు విచారణలో చెప్పింది. మృతదేహాన్ని ఒక పెట్టెలో వేసి జౌహర్ వంతెన వద్ద ఉన్న యమునా నదిలో విసిరినట్లుగా తెలిపారు. ఈ కేసులో బాబ్లీ ఆమె లవర్ కమల్ను అరెస్టు చేశారు. ఈ కేసులో ఐదున్నర ఏళ్ల జైలు శిక్ష అనుభవించిన ఆమె ఈ మధ్య బెయిల్పై విడుదలైంది. తనపై కేసు పెట్టాడన్న కక్షతో మామ రాజ్వీర్ని మంచి మాటలతో పిలిపించి హత్య చేసింది. కొడుకు చనిపోవడం, మనవడు ఆత్మహత్య చేసుకోవడంతో తన కోడలికి కఠిన శిక్ష పడాలని న్యాయ పోరాటం చేస్తున్నాడు. ఈ క్రమంలోనే ఆయన చనిపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. బాబ్లీపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాబ్లీకి కఠిన శిక్ష విధించాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు.